పల్లవి అయితే వాళ్ళ నాన్నకి ఫోన్ చేస్తూ రమ్మని చెప్తూ ఉంటుంది. ఇక రాక చక్రధర్ పల్లవి కలుస్తూ ఉంటారు. ఇక చాలా టెన్షన్లో ఉన్నాను నాన్న, పెద్ద ప్రాబ్లం వచ్చే పడింది నాకు ఇప్పుడైతే అంటూ ఉంటాడు. తర్వాత ప్రాబ్లం గురించి చెప్దువమ్మా, ఫస్ట్ ఇది చూడు అని చెప్పేసి కార్లో ఉన్న వ్యక్తిని అయితే బయటకు రమ్మని చెప్తూ ఉంటాడు. అలా కార్లో ఉన్న వ్యక్తి బయటకు రాగానే పల్లవి షాక్, ఎవరితను అనేది చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఎవరితను అసలు ఇతను నాకు ఎందుకు పరిచయం చేస్తున్నావు డాడ్, నా సమస్య ఏదో నేను చెప్తూ ఉంటే నువ్వు అదంతా మానేసి ఇతను చూపిస్తున్నావేంటి అని అనేసరికి, నీకు ఒక విషయం ఇతను ఎవరో తెలిస్తే నువ్వే షాక్ అవుతావమ్మా, నీకు చాలా పనికొచ్చిన వాడే అనేది అంటూ ఉంటాడు. ఎవరి నాన్న అని చెప్పేసి అనేసరికి ఎవరసలు అని అంటూ ఉంటుంది. అదేనమ్మా నీ ప్రణతి ఉంది కదా, ప్రణతి లవ్ చేసిన ప్రశాంత్ వీడే అని చెప్పేసి అంటూ ఉంటుంది. వా వీడే ఆ ప్రశాంత్ అని అనేసరికి వీడికి ఎక్కడి నుంచి దొరికాడు అని అడుగుతూ ఉంటుంది పల్లవి. అలా అడిగేసరికి నువ్వు చెప్పావు కదా ఎందుకైనా నీకు ఉపయోగపడుతుందని, సమస్య పెద్దదవుతుందని అన్నావు కదా, అందుకే ఉపయోగపడుతుందని ఒకసారి వెతికి కనుగొన్న దుబాయ్లో దొరికాడు వీడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. అలా అనగానే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది పల్లవి. నిజమే నాన్న, నాకు సమస్య అన్నావు కదా, ఇప్పుడు చెప్పు నీ సమస్య ఏంటో అని అంటూ ఉంటాడు చక్రధర్. అలా అనేసరికి ఇంకెక్కడ సమస్య నాన్న, సమస్య క్లియర్ అయిపోయిందిగా అని అంటూ ఉంటుంది పల్లవి. ఏంటి సమస్య క్లియర్ అయిపోయిందా ఎలా అని చెప్పేసి అంటూ ఉంటుంది. నువ్వు వీడిని తీసుకొచ్చావు కదా, వీడే నా సమస్య, వీడి వీడి ద్వారే నా సమస్యలన్నీ క్లియర్ అయిపోయాయి, ఇప్పుడు నచ్చినట్లుగా వీడిని వాడుకొని నా సమస్యని క్లియర్ చేసుకోవచ్చు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏంటమ్మా అంటున్నావు అని అనేసరికి అవని ఇంటికి వచ్చే మా వచ్చేలా ఉంది అని చెప్పేసి చాలా టెన్షన్ పడ్డాను, వీడిని ఉపయోగించుకొని ఆ స వాడిని రాకుండా చం రాకుండా ఆపుతాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక అయినా నువ్వు ప్రణతిని ఎలా ప్రేమించావు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. నేనే ప్ర నువ్వే నా ప్రశాంతివి అని అంటే ఆ నేనే అని చెప్పేసి అనేసరికి పల్లవి షాక్ అవుతూ ఉంటుంది. మా అమ్మాయిని మోసం, నీకు అమ్మాయిని ప్రేమించి మోసం చేయడమేనా నీ అలవాటు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. అవును అని చెప్పేసి అంటూ ఉంటాడు. అమ్మాయిల్ని మోసం చేయడం ఏంటి, క్యాజువల్గా రెండు మాట్లాడతాం, షాపింగ్లకి షికార్లకి అని తీసుకెళ్తాం, పడిపోతారు, వాడు యూజ్ అండ్ త్రో వాడుకొని వదిలేయడమే అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఆ మాటలకి నీకు అసలు తప్పు చేశానని గిల్టీ ఫీలింగే లేదు అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. మే నేనేం తప్పు చేశాను, అమ్మాయిల్ని ప్రేమించాను, వాడుకున్నాను, వాళ్ళు మోసం పోవడం వాళ్ళు తప్పు, వాళ్ళు స్ట్రిక్ట్గా ఉంటే నాలాంటి వాళ్ళు ఇలాంటివి ఏం చేయలేరు కదా, కొంచెం రిచ్గా ఉందని ప్రణతిని ట్రై చేశాను, పడిపోయింది, లొంగిపోయింది అంతే, అంతకు మించి అందులో నా తప్పు ఏం లేదు, తప్పు అంతా తందే అని అనేసరికి నీకు ఎంత ధైర్యం లేకపోతే తప్పు చేసి కూడా తప్పు చేశానని గిల్టీ ఫీలింగ్ లేదు అని చెప్పేసి తిడుతూ ఉంటుంది వాడిని.